హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు కూడా మనం గత వారం లాగానే మనం గంగారం మార్కెట్కి అయితే పోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ వచ్చిన బర్రెలను చూసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న ఈ బర్రె మనకు అంగట్లోనే స్పెషల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే అది అక్కడికి వచ్చినాక పది నిమిషాలు కూడా లేదు, బేరమైనాక పది నిమిషాల్లోనే దాన్ని తీసేయడం అయితే జరిగింది. అంటే తీసుకుపోయారు డైరెక్ట్ ఆటోలో ఎక్కించుకొని. అంత హెవీ సైజ్ ఉంది. అండ్ చాలా వరకు బర్రెలు కూడా బాగానే వచ్చేసినాయి. మనం పది గంటలు ఆ టైంలో పోయినాము. నేను అనుకున్నాము పది గంటలు అవుతుంది ఇంకా రాలేదు కదా అనుకున్నా. బట్ ఒక పది పదిహేను నిమిషాల్లోనే చాలా వరకు బఫెలోస్ అయితే దిగినాయి. ఆ తర్వాత ఎప్పటిలానే మార్కెట్ అయితే చాలాసేపు జరిగింది. పదకొండింటి వరకు, పదకొండున్నర వరకు అయితే హెవీ ప్రైజెస్ తోటి ఉంది. ఆ తర్వాత ప్రైజెస్ రెగ్యులర్గా మనకు ఐడియా ఉంటుంది కదా, ఆ టైంలో కొంచెం తగ్గుతాయి. ఎందుకంటే ఇంకా ఫార్మర్స్ వెళ్ళిపోవడం అవుతుంది. స్పెసిఫిక్గా మోర్ ప్రైస్ వచ్చేసి మనకి ఎప్పుడు ఉంటుందంటే నైన్ ఫార్టీ నుంచి లేదంటే పది గంటలు వేసుకుంటే పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో లేదంటే పదకొండున్నర వరకైనా రేట్లు అనేది విపరీతంగా ఉంటాయి. అండ్ కాంపిటీషన్ కూడా ఉంటుంది ఒక రైతుకి ఇంకో రైతుకి మధ్య గొడవలు కానీ ఇంకోటి కోలాటలు కానీ మనం అక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఇది నాకని నాకని లేదంటే బేరం పెట్టినాక ఇష్యూస్ జరగడం ఇట్లాంటిది ఈ రోజు కూడా జరిగింది ఒకటి. ఆ లక్ష ఇరవై వేలకి బేరం పెట్టిన దానికి వేరే ఒక బేరగాడు వచ్చి ఇది నాకు కావాలి అది అని చెప్పేసి అంటే ఫస్ట్ బేరం పెట్టినానికి ఆయన కొద్దిసేపు బయించి కూడా జరిగింది. సో అట్లా జరుగుతూ అంటే మనం మార్కెట్లో పోతా అంటే చూస్తూ అంటే మనకు అర్థమవుతుంది. మోస్ట్లీ నేను మార్కెట్లోకి ఎందుకు విజిట్ చేస్తాను అంటే అసలు మార్కెట్లో ప్రైస్ రేట్స్ ఎట్లా ఉన్నాయి అండ్ బఫెలోస్ ఏ రేంజ్లో ఎట్లా వస్తున్నాయి అని చెప్పేసి, అంతే తప్ప నేను ఎక్కువ అయితే మార్కెట్లో కొనడానికి అయితే ప్రిఫర్ చేయను. బట్ ప్రతి వారం అప్డేట్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఒక ఐడియా ఉంటుంది కదా మార్కెట్లో ప్రైజెస్ ఏమున్నాయి, ఇలా ఎనిమల్స్ ఎట్లా వస్తున్నది అట్లనే చెప్పి మనం ఈ వీడియోస్ అయితే జరు చేయడం అయితే జరుగుతుంది. అంతే తప్ప స్పెసిఫిక్గా మీరు మార్కెట్లోనే తీసుకోండి అని అయితే నేను ప్రిఫర్ చేయను. ఎందుకంటే మీరు మార్కెట్లో కాకుండా బయట తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనము ఏదైనా ఫెయిల్యూర్ అయినా లేదంటే మనకి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మనం ఎంతో కొంత మాట్లాడి లేదంటే మనం వర్కౌట్ చేసుకోవచ్చు. అదే మనం మార్కెట్లో కనుక బఫెలో తీసుకుంటే వన్స్ ఆటో ఎక్కించినామంటే ఇంకా అతనితో మనకు సంబంధం ఉండదు. ఎవరైతే అమ్మిరో అది బేరగాడైనా రైతు అయినా ఎవరితోటి కూడా మనకైతే సంబంధం ఉండదు. సో అందుకనే మీరు ఏం చేస్తారంటే నా సజెషన్ వరకు మోస్ట్లీ ఇక్కడ లోకల్ ఫార్మర్స్ దగ్గర కానీ లేదంటే ఫార్మ్స్కి విజిట్ చేసి కానీ అట్లా తీసుకోండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీకు ఎనిమల్ మీద అవగాహన ఉంటే ఓకే, లేదు అంటే అవగాహన ఉన్న వ్యక్తులను మాత్రం తీసుకుపోవడం మాత్రం అసలుగా మర్చిపోవద్దు. అండ్ ఈ రోజనే కాదు, రెగ్యులర్గా కూడా మనం వీడియోస్ పెట్టే ప్రయత్నం చేద్దాము. ప్రతి వారం కూడా అప్డేట్ ఇస్తాం మీకు. ఎందుకు శనివారం అంటే మాత్రం మనకి ఇక్కడ ఈ గంగారం మార్కెట్ అనేది ఓవరాల్గా పెద్ద మార్కెట్, అందుకని చెప్పేసి ఇక్కడ.